పండగ పూట పసిడి కొని ఇంటికి తెచ్చుకోవాలనుకుంటున్నారా? మీ కూతురి పెళ్లి కోసం కొంచెం కొంచెంగా బంగారం కూడబెడుతున్నారా? కష్టపడి సంపాదించిన డబ్బును భద్రంగా బంగారంలో దాచుకోవాలని చూస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. ఈ వార్త మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం ఖాయం. ఎందుకంటే బంగారం ఇప్పుడు సామాన్యుడికి అందనంత ఎత్తుకు ఎగబాకుతోంది. మనం కలలో కూడా ఊహించని రేటు వైపు పరుగులు పెడుతోంది. అవును, మీరు విన్నది నిజమే. తులం బంగారం ధర లక్షన్నర రూపాయల వైపు దూసుకుపోతోంది. బంగారం ధరలు ఇప్పట్లో తగ్గేలా కనిపించడం లేదు. గత కొన్ని రోజులుగా చూసుకుంటే కేవలం వారాంతాల్లోనే మాత్రమే స్థిరంగా ఉంటూ వస్తోంది. మిగతా రోజుల్లో అలా పెరుగుకుంటూ పోతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే రోజు రోజుకి ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల్ని నమోదు చేస్తున్నాయి. ఇవాళ కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు పెరగడంతో మరో జీవనకాల గరిష్ట స్థాయికి తాకాయి. బంగారం, వెండి ధరలు పెరిగేందుకు చాలానే కారణాలున్నాయి. ప్రధానంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు, అమెరికా చైనాపై మళ్లీ అదనంగా వంద శాతం సుంకాల్ని ప్రకటించడంతో వాణిజ్య యుద్ధ భయాలు పెరిగిపోయాయి. దీంతో అటువైపు పెట్టుబడులు పెరిగి రేట్లు కూడా పెరుగుతున్నాయి. అసలు బంగారం ధరకు ఏమైంది? ఎందుకిలా ఆకాశమే హద్దుగా పెరుగుతోంది? దీని వెనుకున్న అంతర్జాతీయ శక్తులేవి? మన పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే మన హైదరాబాద్ లో ధర ఎంతుంది? ముఖ్యంగా ఇప్పుడు మనం ఏం కొనాలి? బంగారం కొనాలా, అమ్మాలా, లేక వేచి చూడాలా అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతోంది. మీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతోంది. ఎందుకంటే మీ కష్టార్జితానికి సంబంధించిన విషయం ఇది. ముందుగా ఈ రోజు మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ అంకెలు చూసి షాక్ అవ్వకండి. హైదరాబాద్ మార్కెట్లో మళ్లీ ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ వెయ్యి రూపాయలు పెరగడంతో తులం ఇప్పుడు ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల యాభైకి చేరుకుంది. ముందటి రోజు ఇది రెండు వేల ఏడు వందల రూపాయలు పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన పసిడి ధర వెయ్యి తొంభై రూపాయలు ఎగబాకి పది గ్రాములకు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలకి చేరింది. ఇక్కడ కూడా కిందటి రోజు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పెరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద ఉంది. బంగారం ధరల బాటలోనే వెండి కూడా అంతకంతకు పెరుగుతూ పోతోంది. వెండికి పారిశ్రామికంగా డిమాండ్ పెరుగుతుండడం, సోలార్ ప్యానెల్స్, విద్యుత్ కార్లలోనూ వినియోగిస్తుండడం కారణం. ఇది బంగారానికి మించి పెరుగుతూ పోతోంది. ఇవాళ వెయ్యి రూపాయలు పెరగడంతో కేజీకి ప్రస్తుతం రెండు లక్షల ఏడు వేల రూపాయలకు చేరింది. కిందటి రోజు తొమ్మిది వేల రూపాయలు పెరిగిన సంగతి తెలిసిందే. ఇక బంగారం, వెండి రేట్లు ప్రాంతాల్ని బట్టి వేరువేరుగా ఉంటాయి. స్థానిక పన్ను రేట్లతో పాటు ఇతర అంశాలు దోహదం చేస్తాయి. ఈ కారణంతోనే ఢిల్లీ కంటే హైదరాబాద్ లో వెండి ధర ఎక్కువగా, బంగారం ధర తక్కువగా ఉంటుంది. రానున్న రోజుల్లో ఇది రెండున్నర లక్షలకు చేరినా ఆశ్చర్యపోనవసరం లేదని మార్కెట్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంతలా ధరలు పెరగడానికి కారణమేంటి? మన దేశంలో ఏదైనా సమస్య ఉందా? లేక దీని వెనుక అంతర్జాతీయ కుట్ర ఏదైనా ఉందా? ఇప్పుడు మనం మూలాల్లోకి వెళ్దాం. కారణం నంబర్ వన్, అమెరికా చైనా వాణిజ్య యుద్ధం. ప్రపంచంలోనే రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు అమెరికా, చైనా. ఈ రెండు దేశాల మధ్య కొన్ని సంవత్సరాలుగా వాణిజ్య యుద్ధం జరుగుతోంది. అంటే ఒకరి వస్తువుపై ఒకరు భారీగా సుంకాలు వేసుకుంటున్నారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి నెలకొంది. ఇలాంటి సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, సెంట్రల్ బ్యాంకులు, స్టాక్ మార్కెట్లు కరెన్సీల మీద నమ్మకం కోల్పోతారు. వాళ్ళందరికీ అత్యంత సురక్షితమైనదిగా కనిపించేది ఒక్కటే, అదే బంగారం. అందుకే అందరూ తమ డబ్బును బంగారంలోకి మళ్లిస్తున్నారు. డిమాండ్ పెరగడంతో రేట్ ఆటోమేటిక్ గా పెరుగుతోంది. కారణం number two, America Federal Reserve వడ్డీ రేట్లు. దీన్ని చాలా సింపుల్ గా చెప్తాను. అమెరికా సెంట్రల్ బ్యాంకు వడ్డీ రేట్లను తగ్గిస్తోంది. అంటే డాలర్ పై పెట్టుబడి పెడితే పెద్దగా లాభం ఉండదు. దీంతో ఇన్వెస్టర్లు డాలర్ల నుంచి డబ్బు తీసి బంగారంలో పెడుతున్నారు. డాలర్ బలహీనపడిన ప్రతిసారి బంగారం ధర బలపడుతోంది. ఇది ప్రపంచ మార్కెట్ సూత్రం. కారణం నంబర్ త్రీ, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా, ఉద్రిక్తతలు పెరిగినా బంగారం ధర పెరుగుతోంది. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మధ్య ప్రాచ్యంలో అశాంతి, ఇలాంటివి జరిగినప్పుడు సురక్షితమైన పెట్టుబడిగా బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. కారణం నంబర్ ఫోర్, సెంట్రల్ బ్యాంకుల కొనుగోలు. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా బంగారాన్ని భారీగా కొని నిల్వ చేసుకుంటున్నాయి. ఇది బంగారంపై ఉన్న నమ్మకాన్ని, దాని డిమాండ్ను మరింత పెంచుతోంది. సరే, ఈ అంతర్జాతీయ విషయాలు మనకెందుకు అనుకుంటున్నారా? అక్కడే మనం పప్పులో కాలేస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా దాని ప్రభావం మన వంటింట్లో ఉన్న పప్పు డబ్బా మీద, మన లాకర్లో ఉన్న బంగారం మీద పడుతోంది. మన సంప్రదాయంలో ఆడపిల్ల పెళ్లికి బంగారం పెట్టడం ఒక ఆనవాయితీ, ఒక భద్రత. ఈ ధరలతో కూతురి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తోంది. పది తులాల బంగారం పెట్టాలనుకుంటే సుమారు పదమూడు లక్షల రూపాయలు కేవలం బంగారానికి అవుతోంది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు ఎంత పెద్ద భారమో ఆలోచించండి. దీపావళి, ధన త్రయోదశికి చిన్న బంగారు నాణమైన కొనడం మనకు సెంటిమెంట్. ఈ ధరలతో ఆ సెంటిమెంట్ కూడా దూరం అయ్యేలా ఉంది. చిట్టీలు వేసి నెల నెలా డబ్బు కూడబెట్టి బంగారం కొనుక్కునే మహిళలకు ఇది ఎంత పెద్ద షాక్. వారు దాచుకున్న డబ్బు ఇప్పుడు తక్కువ బంగారాన్ని మాత్రమే తీసుకురాగలదు. మీలో ఎంతమంది ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు? మీ కూతురి పెళ్లి కోసం బంగారం కొనడానికి ఇబ్బంది పడుతున్నారా? ఈ పండక్కి బంగారం కొనాలన్న మీ ఆశ నిరాశ అయిందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో చెప్పండి. ఇప్పుడు మనం బులియన్ మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. చాలా మంది నిపుణులు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ధరల పెరుగుదల కేవలం ఒక ట్రైలర్ మాత్రమే అంటున్నారు. రానున్న ఆరు నెలల నుంచి సంవత్సరంలో తులం బంగారం ధర లక్షన్నర రూపాయలు మార్కును సులభంగా దాటుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యలో ధరలు కొద్దిగా తగ్గవచ్చు, దీన్నే ప్రైస్ కరెక్షన్ అంటారు. కానీ ఓవరాల్ గా బంగారం ట్రెండ్ పై పైకే ఉంటుందని, కిందికి వచ్చే అవకాశాలు చాలా తక్కువగానే స్పష్టం చేస్తున్నారు.
పారిశ్రామికంగా కూడా వెండికి డిమాండ్ పెరుగుతోంది. ఎలక్ట్రిక్ వాహనాలు, సోలార్ ప్యానెల్స్ లో వెండిని ఎక్కువగా వాడుతున్నారు. అందుకే వెండి ధర కూడా భవిష్యత్తులో మరింత పెరుగుతోంది. ఇన్ని విన్న తర్వాత అందరి మెదడులో ఒకే ప్రశ్న, మేమేం చేయాలి? దీనికి నేను మూడు రకాల వ్యక్తుల కోసం మూడు రకాల సలహాలు ఇస్తాను. మొదటిది పెట్టుబడిదారుల కోసం. మీ దగ్గర డబ్బు ఉండి దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇది మంచి సమయమే. ధరలు పెరిగాయని భయపడకండి. డిప్ వచ్చినప్పుడు, అంటే ధర కొద్దిగా తగ్గినప్పుడు కొనండి. ఒకేసారి కాకుండా ప్రతి నెల కొంచెం కొంచెంగా కొనండి. గోల్డ్ బాండ్స్, గోల్డ్ ఈటీఎఫ్లు కూడా మంచి ఆప్షన్లు. మీకు అత్యవసరంగా డబ్బు అవసరం లేకపోతే ఇప్పుడు అమ్మేయకండి. బంగారం ఇంకా పైకి వెళ్తుంది, వేచి చూడండి. రెండవది సామాన్యుల కోసం. రానున్న ఒకటి నుంచి రెండేళ్లలో మీ ఇంట్లో పెళ్లి ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకండి. ధర తగ్గుతుందని ఎదురు చూడడం తెలివైన పని కాదు. మీకు వీలైనంత వరకు ఈ రోజే కొనేయండి. మీరు ఎంత ఆలస్యం చేస్తే అంత ఎక్కువ భారం పడుతుంది. కావాలంటే డిజిటల్ గోల్డ్ రూపంలో కొంచెం కొంచెంగా కొని పెళ్లి టైంకి నగలుగా మార్చుకోండి. మీ దగ్గరున్న పాత వాడని బంగారాన్ని ఎక్స్చేంజ్ చేసి కొత్త డిజైన్లు తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీకు మంచి రేటు వస్తుంది. మూడవది ట్రేడర్ల కోసం. ఇది చాలా రిస్క్ తో కూడుకున్నది. మార్కెట్ పై పూర్తి అవగాహన లేకుండా ట్రేడింగ్ చేయొద్దు. నిపుణుల సలహా తప్పనిసరి. చూసారుగా బంగారం ధరల వెనుక ఉన్న అసలు కథ ఇది. ఇది కేవలం ఒక లోహం కాదు, మన సంస్కృతి, మన భద్రత, మన భవిష్యత్తు. ధరలు పెరిగాయని నిరాశపడకండి. సరైన ప్రణాళికతో ముందుకు వెళ్తే మనం దేన్నైనా సాధించగలం. ఈ విశ్లేషణ మీకు నచ్చిందా? మీకు ఉపయోగపడిందా? అయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీలాగే ఆందోళన చెందుతున్న మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. వారికి కూడా ఒక క్లారిటీ వస్తుంది. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మన Koluguri twenty four by seven news T V channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.